హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన ఛానల్లో యమ్మీ carrot halwa అయితే చేయబోతున్నాను. క్యారెట్ని వచ్చేసి ముందుగా పీల్ తీసేసుకొని బాగా తురిమి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ను కట్ చేసి పెట్టుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత అయితే కొంచెం కడాయిలో నెయ్యి అయితే వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని అందులో వచ్చేసి కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత అయితే క్యారెట్ తురుము అందులో వేసేసుకుంటున్నాను. ఫోన్ చేతి పట్టుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసి మీకు చూపించాను. మీకు తగినంత నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. అలా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. వేయించేసుకొని ఇందులో కా కాంచిన పాలు అయితే యాడ్ చేసుకోవాలి. బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే పాలు యాడ్ చేస్తున్నాను. కాచి చల్లార్చిన పాలు, వేడి పాలైనా వేసేసుకోవచ్చు. బాగా కలుపుకుంటూ మనకి దగ్గరకు వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా కుక్ చేసుకోవాలండి. దగ్గరకు వచ్చేసింది కదా చూడండి. కొన్ని పాలు అయితే ఉన్నాయి. అప్పుడు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత అయితే బాగా కలిపేసి దగ్గరకు వచ్చిన తర్వాత ఇలాచి పౌడర్ ఇలాచి పౌడర్ని ఇలాచి కొద్దిగా షుగర్ వేసి మిక్సీ పట్టుకున్నాను. అయితే అందులో వేసేసాను. మనకు రెడీ అయిపోయింది హల్వా అనేది. నేను సర్వ్ చేస్తున్నాను. బౌల్లో కొంచెం గీ అప్లై చేసేసి ఇది మిశ్రమాన్ని మొత్తం అందులో వేసేసాను. వేసేసిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని డ్రై ఫ్రూట్స్తో అయితే డెకరేట్ చేశాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.